పాఠశాలల్లో వార్షికోత్సవాల నిర్వహణ ఎంతో అవసరమని tenali డివిజనల్ విద్యాశాఖ అధికారిని జి శాంతకుమారి అభిప్రాయపడ్డారు. రూరల్ మండల గ్రామం కొలకలూరులోని జెడ్పీ హైస్కూల్లో మంగళవారం స్కూలు వార్షికోత్సవం పదవీ విరమణ చేయనున్న ప్రధానోపాధ్యాయుడు మాచర్ల నాగేశ్వరరావు అభినందన సత్కార సభను ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన tenali డివిజనల్ విద్యాశాఖ అధికారిని జి శాంతకుమారి మాట్లాడుతూ వార్షికోత్సవాల నిర్వహణ ప్రయోజనాలను వివరించారు. పదవీ విరమణ చేస్తున్న మాచర్ల నాగేశ్వరరావు సేవలను కొనియాడారు. మండల విద్యాశాఖ అధికారి మేకల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మాచర్ల నాగేశ్వరరావు ఉపాధ్యాయులకు మార్గదర్శకంగా నిలుస్తారని అన్నారు. మండల విద్యాశాఖాధికారి వి జయంతుబాబు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది విద్యా సంవత్సరం పూర్వ విద్యార్థులు ప్రధానోపాధ్యాయుని సేవలను కొనియాడారు. అనంతరం పూర్వ విద్యార్థులు హైస్కూల్లో గతేడాది ఎనిమిది తొమ్మిది తరగతుల్లో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన విద్యార్థులకు ఇరవై వేల పైచిలుకు నగదు బహుమతులను అందజేశారు. ఉత్తమ ఉపాధ్యాయులకు ఏటా ప్రదానం చేస్తున్న సీతాపతిరావు ప్రధానోపాధ్యాయ అవార్డును ఈసారి మాలావత్ బాలనాగయ్య నాయకు ప్రదానం చేసి నగదు జ్ఞాపికతో సత్కరించారు. ఉపాధ్యాయ బృందం మాచర్ల నాగేశ్వరరావును ఘనంగా సత్కరించారు. మత్త్య అన్నారావు సంధానకర్తగా వ్యవహరించారు. గ్రామ సర్పంచ్ చొప్పర ప్రీతి, పీసీ చైర్మన్ షేక్ జిలానీ, ఉపాధ్యాయులు మేకల సుబ్బారావు, తోట శ్రీనివాసరావు, మిథున్, సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఎం గారి రిటైర్మెంటు మరియు టెన్త్ క్లాస్ విద్యార్థులకు యానివర్సరీ డే కూడా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మరి గౌరవ కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఇరవై ఏడో తారీఖే యానివర్సరీ డే డిస్టిక్లో ప్రతి స్కూల్ కూడా జరగాలి అని చెప్పడం జరిగింది. అదే ఆ ఆదేశాలని గౌరవించి మరి ప్రతి ఒక్క ప్రధానోపాధ్యాయులు కూడా ఈరోజు యానివర్సరీ డే కూడా సెలబ్రేషన్ చేస్తున్నారు. మరి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా మరి రెండు డిసెంబరు ఆరో తారీఖు నుంచి ఈ యాక్షన్ ప్లాన్ అనేది స్టార్ట్ అయింది. స్టిల్ ఈ స్కూలు మంచి పర్ఫార్మెన్స్లోనే ఉందండి. రైజింగ్ స్టార్స్ లేవు, షైనింగ్ స్టార్స్లోనే ఉన్నారు. మరి ప్రతి సబ్జెక్ట్లో కూడా మరి కొలకలూరు జడ్పీ స్కూలు మంచి గ్రేడ్లోనే ఉంది, టాప్లోనే ఉంది, బాటంలో అయితే లేదు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొలకలూరు నందు ఈ రోజున ఉదయం యాన్యువల్ డే ప్రోగ్రామ్ని జరుపుకోవటం జరుగుతున్నది. ఆ సందర్భంగా ఇదే నెలలో నేను కూడా రిటైర్ అవుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందము మరియు ఇతర అధికారుల బృందం అంతా కూడా నన్ను సన్మానించడం జరిగినది. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు రా మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి పాఠశాలలోనూ యానివర్సరీ డే నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా కొలకలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కూడా యానివర్సరీ డేని కండక్ట్ చేశాము. దీనిలో చదువులో మంచి ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల మూడో సంవత్సరం నుండి ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ ఈ నెల ముప్పై ఒకటో తేదీన పదవీ విరమణ చేస్తున్నటువంటి గౌరవనీయులు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం నాగేశ్వరరావు గారికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు రిటైర్మెంట్ సందర్భంగా సార్ని ఘనంగా.